ఏరా, ఏం చేస్తున్నావురా? పచ్చకామర్లు ఏమైనా వచ్చాయా? పచ్చకామర్లు కాదహే, జనాల్ని హిప్పోపోటమస్ చేస్తున్నాను. హిప్పోపోటమస్ ఏంట్రా? ఓయ్ బాబా, హిప్నటైజ్ రా. ఇప్పుడు అదెందుకు చేస్తున్నావురా? మనము వెరైటీ వెరైటీ ఐడియాలతో వీడియోలు చేస్తున్నాము. ఎక్కడ లేని కామెడీలు యూట్యూబ్లో పెడుతున్నాము. ఏ ఒక్కరికి కూడా నష్టం కలగకూడదని ఏ బెట్టింగ్ యాప్లు బిట్టింగ్ యాప్ల జోలికి వెళ్ళట్లేదు, వాళ్ళకు కూడా నష్టం కలిగించట్లేదు, ప్రమోట్ కూడా చేయట్లేదు. అయినా సరే మన వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. అందుకే వశీకరణం చేసి లైక్లు, కామెంట్లు, సబ్స్క్రైబ్, షేర్లు వచ్చేలా చేస్తున్నాను. ఏమండి, మా చింటుగాడు చెప్పేది నిజమే కదా? వీడియోలు నచ్చితే లైక్ చేయండి, డైలాగ్ నచ్చితే కామెంట్ చేయండి, మీకు నవ్వొస్తే ఒక 10 మందికి షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం చూడకండి. ఓరి బాబు, నువ్వు కళ్ళు తిప్పడం ఆపరా బాబు, నాకు కళ్ళు తిరుగుతున్నాయి.
అబ్బా, ఎప్పుడు ప్రశాంతంగా ఏరుగా పోదామంటే ఈ గంగ ఖచ్చితంగా ఎదురైతుంది. ఇంటెనక నుంచి అన్న పోకపోతే పోయి పోయి దీని కంట్లో పడితే మళ్ళేం పాట పాడుతుందో ఏమో. అగో మల్లక్కో, చలి పెడుతుందా ఏమి? సెటర్ వేసుకున్నావు, బాగానే అద్దాలు పెట్టుకున్నావు, జోరుదారు తయారవుతున్నావు. ఏరుగని పోతే కూడా ఇంత బాగా తయారు కావాలనా మల్లక్క? ఏం చెల్లా, నేను ఎప్పుడు ఎరగబోదామన్నా నువ్వు ఎదురవుతావు, నేను ఎప్పుడు ఎరగబోతానా అని ఎదురు చూసుకుంటా కూర్చుంటావా ఏమి? ఊకో మల్లక్క, నువ్వెప్పుడు ఎరగబోతే నాకెందుకు? నేను ఎదురు పడ్డప్పుడు నువ్వు ఎరగబోతున్నావో, నువ్వు ఎరగబోయినప్పుడు నేను ఎదురు పడుతున్నానో నాకేం అర్థమైతలేదు. కానీ నువ్వు చెంబు పట్టుకొని పోగానే నీ ఎదురు నేను వస్తున్నా, నా ఎదురు నువ్వు వస్తున్నావు. ఏం చేయమంటావు చెల్లా, పక్కల లేచి నుంచి పడుకునే రాత్రి దాకా ఒక 7-8 సార్లు వస్తుంది. తిన్నది పేకి పట్టనే పట్టది. అయ్యో, తిన్న తిన్నట్టు పోతే నీ పేకి ఏం పడుతుంది మరి? తినేదేదో జర తక్కువ తినాలి. మటన్లు చికెన్లు వచ్చినాయి కదా పుణ్యాన్ని, కానీ తిన్నది కాక ఇంటికి కూడా కట్టుకొని వస్తావట. మరి అవన్నీ తక్కువ చేసుకుంటే జర తక్కువ పోతావు. ఏవైతే అది నీకు చెప్పింది తిన్నది కాక ఇంటికి కట్టుకొని వస్తానని ఎవరో ఎందుకు చెప్తారు మల్లక్క? నేనే చూసిన ఆ నల్లికుట్ల పెళ్లి కాడ గిన్నెడు గిన్నెడు తిని బగోని ఇంటికి కట్టుకొని వస్తావు కదా. ఊకో చెల్లె, నువ్వు మరి జోక్ చేస్తావు. గిన్నెడు తింటానే నేను, బగోని ఇంటికి మోసుకొస్తానే. నీ ఆరోగ్యం నువ్వు కాపాడుకోవాలి అంటే మల్లక్క జర తిండి తక్కువ చెయ్యి. పొద్దుకు 4 సార్లు పోతావు, 7-8 సార్లు పోతావంటే మనిషివైతావా నువ్వు? అట్లనే చేస్తా చెల్ల, మా చెప్పినావు, పోయేస్తా మరి.
పుణ్యానికి వచ్చింది కదా అని మా తింటే గిట్లనే అవుతుంది. మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలంటే తిండి కూడా జర తక్కువ చేయాలి. ఈ మల్లక్కకు ఈ వయసులో అరగనే అరగది. పొద్దుకు 10 సార్లు ఎరగబోతే ఆమె మనిషి అవుతుందా? అసలు చెప్తే ఈయననే ఈయనది. ఎప్పుడు చూసినా ఎరగబోతూనే ఉంటుంది. మనిషి ఇంతనన్న చెట్టు కడతారా అసలు?
మమ్మీ మంచి మూడ్లో ఉన్నట్టుంది. నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షన్కి వెళ్తానని చెప్తా, ఏమంటారో చూద్దాం. మమ్మీ, నేను ఈరోజు కాలేజ్కి వెళ్ళను.
ఎందుకు? ఏమైంది? అయిపోలేదా ఇంకా సెలవులు? దీపావళి సెలవులు ఎప్పుడో అయిపోయినాయి.
అది కాదు మమ్మీ, కాలేజీలు ఈ రోజు నుంచే స్టార్ట్ కానీ మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లెలు పుష్పవతి అయింది మమ్మీ, వెళ్ళాలి, ఫంక్షన్ ఉందంట. రాక రాక ఒక్క ఫంక్షన్ వచ్చింది మమ్మీ, నా కాలేజీ ఫ్రెండ్ది. వెళ్తాను మమ్మీ ప్లీజ్.
మీ నాన్నకు చెప్పినావా మరి?
లేదు మమ్మీ, నాన్నతో చెప్పలేదు. ఈ విషయాన్ని నాన్నతో ఎలా చెప్పను చెప్పు, అందుకే నీతో చెప్తున్నాను మమ్మీ. క్యూట్ మమ్మీ కదా, వెళ్ళమని చెప్తాదని నీతో చెప్తున్నాను.
నాన్నతో పుష్పవతి అయింది, పెద్ద మనిషి అయింది అని ఎందుకు చెప్తావే? మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర ఇట్లా ఫంక్షన్ ఉంది, వెళ్ళొస్తాను నాన్న అని చెప్పరాదు. చెప్పకుండా వెళ్తారా అట్లా? ఏ విషయమైనా సరే ఇంట్లో మగోనికి చెప్పే వెళ్ళాలి.
సరే మమ్మీ, నీ తరపునైతే ఓకే కదా. నాన్నకు ఆ కొట్టం దగ్గర చెప్పుకుంటూ వెళ్తానులే.
సరే చెప్పే వెళ్ళు, నాన్నకు చెప్పకుండా అయితే వెళ్ళొద్దు, సరేనా? మరి బ్యాగ్ ఏం తీసుకువెళ్ళట్లేదేంటే?
నా డ్రెస్ అక్కడ షాప్లో టైలర్ దగ్గర ఉంది మమ్మీ, తీసుకొని వెళ్తాను అటు నుంచి అటే.
సరే వెళ్ళిరా జాగ్రత్తగా.
అమ్మ మంచి మమ్మీ.
ఏంటో ఫంక్షన్లు అవి ఇవి అంటూ కాలేజీ డుమ్మలు కొట్టి ఇప్పుడు ఇలా చేసుకుంటారు. పెద్దగా అయిన తర్వాత నేను మంచిగా చదువుకోకపోతిని, నాకు మంచిగా చదువుకుంటే జాబ్ ఖచ్చితంగా వచ్చేది. మధ్య మధ్యలో డుమ్మాలు కొట్టాను కదా మమ్మీ, అందుకే మంచి మార్క్స్ రాలేదు, జాబ్ రాలేకపోయింది అంటారు.
అక్క స్కూల్ డుమ్మ కొట్టింది, నాన్న తెచ్చిన పటాసులు ఇంకా అయిపోలేదు. నేను కూడా స్కూల్ డుమ్మ కొడతాను, పటాసులు మొత్తం కాలుస్తాను, లడ్డుగాని దగ్గర ఆడుకుంటాను, చుట్కీని కలుస్తాను. ఈ రోజంతా ఇదే ఎంజాయ్ చేయాలి. మమ్మీ!
ఏంట్రా?
ఈ రోజు నేను స్కూల్కి వెళ్ళట్లేదు మమ్మీ, మా ఫ్రెండ్ గాడు పుష్పవతి అయ్యిండు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఫ్రెండ్ గాడు పుష్పవతి అయ్యిండు, ఫంక్షన్కి వెళ్తున్నాను మమ్మీ.
ఏం మాట్లాడుతున్నావు చింటూ?
అదే మమ్మీ, మా ఫ్రెండ్ గాడు పుష్పవతి అయ్యిండు మమ్మీ, వాడి ఫంక్షన్కి వెళ్తున్నాను.
చీపురేట దెబ్బలు తింటావు బాడుకో.
అదేంటి మమ్మీ, అక్క వాళ్ళ ఫ్రెండ్ చెల్లెలు పుష్పవతి అయిందంటే ఫంక్షన్ కి పంపించావు అక్కని. మరి మా ఫ్రెండ్ గాడు పుష్పవతి అయిండు, వాడి ఫంక్షన్ కి నేను వెళ్తానంటే ఎందుకు పంపించావు మమ్మీ? నేను ఈ రోజు స్కూల్ కి వెళ్ళను మమ్మీ, ఫంక్షన్ కి వెళ్తాను.
మళ్ళీ అలాగే మాట్లాడతావు దొంగ బాడుకో. ఎవడ్రా నీకు చెప్పింది? పుష్పవతి అంటే ఏందిరా తెలుసా నీకు?
తెలీదు మమ్మీ.
మరి తెలియంది ఏదంటే అది మాట్లాడేస్తావా గాడిదా?
మరి ఇందాక అక్క వాళ్ళ ఫ్రెండ్ చెల్లెలు పుష్పవతి అయిందంటే ఫంక్షన్ కి పంపించావు కదా మమ్మీ, అందుకే నన్ను కూడా పంపిస్తావని ఇలా చెప్పాను.
అలా మాట్లాడద్దు, మళ్ళొకసారి మాట్లాడినావంటే మూతి పండు రాలగొడతానాడు నుంచి.
ఏంటో మా అక్కనైతే పంపించింది, నాకైతే తిడుతుంది.
దొంగ బాడుకవు, రాను రాను చిన్న పిల్లగాడైతుండు అనుకుంటుండు, ఏం మాట్లాడుతుండో వానికే అర్థమైతలేదు.
పిల్లల ముందు బాధపడితే వాళ్ళు ఏడుస్తారని ఊరుకున్నాను, కానీ ఏం చేయాలి, పండగ రోజు కూడా ఇలాంటి బాధలు ఎదురవుతున్నాయి మాకు. లత, అయ్యో దేవుడు, ఏం చేయాలి ఇప్పుడు? నేను డాక్టర్ కన్నా ఫోన్ చేస్తాను.
హలో,
చెప్పండి రాజా.
కొంచెం ఇంటి దాకా వస్తారా డాక్టర్ గారు అర్జెంటుగా? నా వైఫ్కి కొంచెం గాయమైందండి పటాకులు కాలుస్తుంటే.
Don't worry రాజా, ఇప్పుడే వస్తున్నాను.
Thank you doctor గారు. ఏం కాదు బంగారం, నేనున్నాను కదా. లత పటాకులు కాల్వలేదు, నేను ఆటం బాంబులు కాల్వలేదు. ఓన్లీ నేను కాల్చింది చిచ్చుబుడ్డి మాత్రమే. ఎలా కాలిందంటే నాకు అస్సలు అంతు చిక్కట్లేదు.
ఏమైందన్నయ్య?
ఏమో సుష్మా, ఏమైందో మీ వదినకి నాకైతే అర్థం కావట్లేదు.
అదేంటన్నయ్య ముఖం మీద అంత గాయాలు కనిపిస్తున్నాయి, ఏమైందో తెలియదంటావేటి? నువ్వు ఉన్నావు కదా దగ్గరే.
ఉన్నాను కానీ అసలు ఎలా కాలిందో ఏమో నాకైతే అర్థం కావట్లేదు సుష్మా.
పిల్లలతోని బాగానే సంబరాలు చేసుకున్నారు, పటాకులు కాల్చిర్రు, ఇప్పుడు ఏం తెలియదంటే ఎలా అన్నయ్య? ఎవరైనా నమ్మడానికైనా విడ్డూరంగా ఉండదు.
నిజమే సుష్మా, అక్కడే ఉన్నాను నేను. పిల్లలేమో సూసూరు బాణాలు కాల్చిర్రు, నేనేమో చిచ్చుబుడ్డి కాల్చిన. లతనేమో మమ్మల్ని చూసుకుంటూ నవ్వుకుంటూ దూరం నిల్చొనుంది. దూరం నిల్చున్న దగ్గరే డన్నుమని వేలినట్టు అయ్యి సౌండ్ వచ్చింది, కింద పడిపోయింది. సడన్గా చూస్తే కాలింది. అసలు ఎలా జరిగిందని ఎలా చెప్పగలను నేను?
అమ్మయ్యా, వీళ్ళకు ఏమాత్రం నా మీద డౌట్ రాలేదు. ఏమన్నా అనుమానం వచ్చిందో ఏమో అని అప్పటి నుంచి ఆలోచించలేక చచ్చిపోతున్నాను. అసలు కొంచెం కూడా నా మీద డౌట్ లేదు వీళ్ళకి, బ్రతికిపోయాను. అయ్యో అన్నయ్య, నువ్వు ఇలాగే వదినని పడుకోబెట్టి కూసుంటే ఎలా చెప్పు? అక్కడ పిల్లలు ఏడుస్తున్నారు, ఇక్కడ నువ్వు బాధపడుతున్నావు. హాస్పిటల్కి తీసుకెళ్ళాలి కదా, పద హాస్పిటల్కి వెళ్దాం.
వద్దమ్మా, డాక్టర్కే ఫోన్ చేశాను, వస్తున్నా అన్నారు.
ఓ ఆల్రెడీ చేసావా? పెళ్ళాంకి ఏదన్నా అయితే తల్లడిల్లిపోతాడు, ఏంది ఇంత కూల్గా కూర్చున్నాడా అని నేనే ఆశ్చర్యపోయాను. ఆల్రెడీ ఫోన్ చేసి కూర్చున్నావన్నమాట. సరే అన్నయ్య, డాక్టర్ వచ్చినాక ఏమన్నా అవసరమైతే పిలవండి, మరి వస్తాను.
సరే సుష్మా. రాజా ఏమైంది? ఇదిగో చూడండి డాక్టర్ గారు. ఒక ఇంజెక్షన్ చేయాలి రాజా. ఓకే డాక్టర్ గారు, చేయండి. లత ఇలా కూర్చో, డాక్టర్ గారు ఇంజెక్షన్ ఇస్తారట.
పర్వాలేదు రాజా, ఇంజెక్షన్ చేశాను కదా, ఒక 2-3 గంటలలో పెయిన్ తగ్గిపోతుంది, మామూలు అవుతుందిలే. ఓకే డాక్టర్ గారు, thank you. ఆ పేలుడు పదార్థాలు కాల్చేటప్పుడు జర జాగ్రత్తగా చూసుకోవాలి కదా రాజా. లేదు డాక్టర్ గారు, నేను అన్ని విషయాలలో జాగ్రత్త వహిస్తాను. అసలు నా ఫ్యామిలీ విషయంలో అయితే ఇంకా కేర్గా ఉంటాను. కానీ ఆ పేలుడు పదార్థం ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా పేలింది అనేది అర్థం కావట్లేదు. కాసేపైనా అన్నీ తెలుసుకుంటాను నేను. ఓకే ఓకే రాజా, కూల్. మరి నేను వెళ్ళొస్తాను. సరే డాక్టర్ గారు, మీ అమౌంట్ నేను ఫోన్పే చేస్తాను. మంచిది రాజా.